Hi hello friends, welcome back to our channel Mahisudha 651. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, అత్తయ్య వాళ్ళు అయితే పని చేస్తున్నారు. ఏంటి పాప చేస్తున్నారు?
గొప్ప దోతున్నామమ్మ.
ఎలా ఏంటి అది గడ్డి పీకడమా? గొప్ప తవ్వడం అంటే
మొక్కల మొదలు గడ్డి దోతున్నాము. ఈ సంవత్సరం వర్షాల వల్ల పంటలు ఏమీ బాగోలేదు. డబుల్ పెట్టుబడులు ఎక్కువైపోతున్నాయి.
చిన్నగా ఉన్నాయి మొక్కలు.
వర్షాలు పూట
బాబా మరి ఎలా చేస్తే నీకు నడుము నొప్పి రాదా?
నడుము నొప్పి ఎందుకు రాదు, అలా అలవాటు అయిపోయి నాకు రోజు చేస్తాం కదా.
మళ్ళీ ఇంటికి వచ్చి కూడా ఇంటికాడ పని చేసుకోవాలి కదా.
చేసుకోవాలి, వంట చేయాలి, అన్నీ చేయాలి.
వీళ్ళిద్దరూ చాలా పని చేస్తుంటే మా పండుగాడు చూడండి ఏం చేస్తున్నాడో. ఏం చేస్తున్నావు పండు?
కొలుపు తీస్తున్నాను.
నువ్వా?
కొలుపు తీస్తున్నాను.
ఆ మొక్కలను కానీ పీకేస్తావు చేస్తున్నావు నువ్వు? అలాగా కూర్చోవచ్చు కదా.
మా నాన్న వాళ్ళు ఈ పని చేస్తున్నారు కానీ అదే చేస్తున్నారు.
నాని వాళ్ళు చేస్తున్నారని నువ్వు చూడలేక చేస్తున్నావా? చెయ్యి అయితే. ఫ్రెండ్స్, ఇగో మిరపకాయ మొక్కలు,
మీరు దాకా
ఇదంతా మా తోటే.
నాకు
ఫ్రెండ్స్, మా బుండుగాడు ఆడుకుంటా ఆడుకుంటా మొక్క తొక్కేశాడు. ఏదో అప్ప చూపించు. తొక్కకూడదు పండు.
మనం ఏం తొక్క.
బాప చేసాక మరి ఏం చేస్తారు?
గొప్పగా వేసాక అట్లాగే
అట్లాగాక అట్లాగుతామంటే
అంటే మిషన్ లాగుతారు. మిషన్తో లాగించాక సాలు తోలుస్తారు. తోలించాక మళ్ళీ పిండేసి చెక్క వేస్తారు. చెక్క వేసాక మళ్ళీ 10 రోజులు పోయాక మళ్ళీ గడ్డి పడితే
మళ్ళీ గడ్డి పీకాలే,
మళ్ళీ అడ్డ తోలుస్తారు. కొలుపు తీయాలి.
నీ పని చేసుకుని వస్తలేదు.
కొలుపు తీసి తోటను అలా పెంచుకుంటా రావాలి. వర్షాలు ఎక్కువగా కురిస్తే బాగోవు, బాగోవు.
పోతుందా తోట?
వర్షాలు పడకుండా ఉంటేనే బాగుంటుంది.
ఈ అప్పుడు పెద్దది కాక అప్పుడు కోస్తారా మిరపకాయలు? ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకో ఇదంతా అలాగే గొప్పది అవ్వాలంట. చాలా పొడవు ఉన్నది బాబోయ్. అక్కడ దాకా మా మామయ్య ఉన్న దగ్గర దాకా అలా చేయాల.
చంటి పిల్లని చూసినట్టు చూడాలి మీరు.
చల్లగా ఉంది కానీ ఫ్రెండ్స్, మధ్య ఎప్పుడు మార్నింగ్ వస్తారు, ఆఫ్టర్నూన్ వరకు అలా చేస్తూనే ఉంటారు. అప్పుడు ఎండ ఉంటుంది బాబోయ్,
ఎంత ఉండలే.
ఆ ఎండలో కూడా అలాగే చేస్తూనే ఉంటారు వీళ్ళు.
ఫ్రెండ్స్ ఇదిగో గొప్ప అయితే ఎలా తవ్వుతున్నారు, మొక్క చుట్టూరు తవ్వుతున్నారు అనమాట. ఎందుకు బాప అలా మొక్క చుట్టూరు తవ్వుతున్నారు?
ఈ గడ్డి పట్టకుండానే మొక్కలు బాగుంటాయి. అలా తవ్వితే మొక్కలు ఏరు వేసుకుని నల్లబడతాయి. ఏరు కదులుతుంది కదా, ఇలా తవ్వుతుంటే మొక్కలు కూడా బాగుంటుంది. గొప్ప తవ్వుతాయి.
ఇంకా అన్ని మొక్కలకి ఇలా తవ్వాలే,
అన్నిటికి ఇలా వంగుంది అవ్వ.
చాలా కష్టం.
కష్టం ఉంటుంది మరి, ఫలితం ఉంటుంది. కష్టపడిందే ఫలితం ఎలా ఉంటుంది?
ఫ్రెండ్స్ మొక్క అయితే ఇదిగో చిన్న చిన్నగా పిందులు ఉన్నాయి, పూత కూడా చిన్న చిన్నగా వస్తుంది. ఇదిగో ఇప్పుడిప్పుడే వస్తుంది. కొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట ఈ కాయలు ఎక్కడన్నా. ఫ్రెండ్స్ ఇగో ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, పూత కూడా ఇదిగో పువ్వులు.
పూలు
ఒక చెట్టుకి 4 కాయలు ఉన్నాయి ఇప్పటికైతే, ఇంకా పూత కూడా చాలా ఉంది.
ఇంకా చెట్టు వరకు ఉన్నాయి.
ఇంకా ఇవి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని వాటికి వచ్చాయి, కొన్ని కొన్ని వాటికి రాలేదు కాయలు. వీటికైతే ఎక్కువ ఉన్నాయి చూడండి.
ఎక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఏం చేసాయి ఫ్రెండ్స్ చెప్పు
ఏమో ఫ్రెండ్స్.
మరి నీకెందుకు? ఒక్కొక్క దిక్కున ఎక్కువ కాసే, ఒక్కొక్క చెట్టుకైతే కొంచెం కొంచెం చిన్నగా కాచాయి. అక్కడ మా మామయ్య అక్కడ పని చేస్తున్నాడు, మా అత్తయ్య ఏమో ఇక్కడ చేస్తుంది. అతను వేరే చేయడం. ఇదంతా మా పొలమే. ఇంత ఇంత పెద్ద దాంట్లో చేయాలి బాబు రోజు వచ్చి. పండు నువ్వు ఎప్పుడైనా వచ్చావు చేలోకి?
రాలేదు.
ఇప్పుడైనా వస్తా? బాగుందా నీకు? నచ్చిందా?
నచ్చింది.
నేను చేస్తా రోజు వస్తావా పని చేస్తాకే? చేయైతే నడుము పడిపోతా నీకు. స్కూల్కి వెళ్ళకుండా వస్తావా? స్కూల్కి వెళ్ళవా? ఏ స్కూల్ మానేస్తావా? స్కూల్ మానేసి పొలంలో చేస్తావా పని? ఆహా. మామయ్య ఏం చేస్తున్నావు
ఇలా మేము పడుతున్నాం.
చెప్పు? గొప్పదవుతున్నావా? ఫ్రెండ్స్ మేమేమో వీడియో తీస్తున్నాము, మా మామయ్య మా అత్తయ్య పని చేసుకుంటుంటే వీళ్ళు చూడండి ఏం చేస్తున్నారు, ఫోన్ చూస్తున్నారు కుదురుగా కూర్చో.
Hi friends.
Hi చెప్పు చింతలు. Hi, very good. Friends నేను మొక్క దగ్గర అయితే కూర్చున్నాను చూడండి, మీకు చూపిస్తాను ఆగండి. ఎన్ని ఉన్నాయో చూడండి, చాలా కాయలు ఉన్నాయి దీనికైతే.
అయినా బాబాయ్ వీళ్ళకిలా కష్టపడాలంటే మనం కష్టపడలేము ఫ్రెండ్స్. అయినా మా సైడ్ అయితే అందరూ మిరపకాయ తోటలే వేస్తారు బాగా. ఇక్కడైతే ఎక్కువగా ఇదే పండుతుంది. ఇంకా మొక్కజొన్న, మిరపకాయ ఇంకేం వేస్తారు అది వాళ్ళని అడగాలి కదా పండు?
అవును.
నీకు తెలుసా?
తెలుసు.
ఫ్రెండ్స్, మళ్ళీ ఈ తోటని బాగా చిన్న పిల్లలా చూసుకుంటారని చెప్పారు కదా, అందుకని మళ్ళీ చేలోకి దిగేటప్పుడు చెప్పులు లేకుండా వస్తారంట ఫ్రెండ్స్. మమ్మల్ని కూడా తీసేయమని చెప్పారు, మేము కూడా తీసేసాము. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తాటికాయలు వెళ్ళి తెచ్చుకున్నాము. తాటి చెట్లు దిగుతున్నాం కాయ.
ఇప్పుడు గుద్ద మీద ఒక తిరిగేసి పడింది.
అక్కడి నుంచి నడిచి వెళ్ళి మోసుకుని తెచ్చుకున్నాం ఈ తాటికాయలు. మీలో ఎంతమందికి తెలిసి తాటికాయలు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, చేలో పని అయితే అయిపోయింది, మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు.
జాగ్రత్తగా
మేము ఏం చేయలేదు కానీ అలాగా ఫొటోస్ వీడియోస్ తీయడానికి అయితే వచ్చాం. సార్ కదా ఫ్రెండ్స్, మిరపకాయ తోటలో గొప్ప అయితే ఎలా తవ్వుతున్నారో. మంచి మంచి వీడియోలతో మరొకసారి మీ ముందుకు వస్తాను. బాయ్.